అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలా కుటుంబాలకి డేకేర్ అనేది వాళ్ల జీవితంలో ఒక ముఖ్యమైన భాగమైపోయింది. కాని దాని ప్రభావం గురించి రకరకాల వాదనలున్నాయి. ఈరోజు మన విశ్లేషణలో మన సోర్స్ మెటీరియల్లో కనిపించిన ఒక నిర్దిష్టమైన విమర్శనాత్మక దృక్కోణాన్ని చూద్దాం. ఇది డేకేర్ గురించి కొన్ని సీరియస్ ప్రశ్నలను లేవనెత్తుతుంది.
ఈ మొత్తం వాదనకు మూలం ఈ ఒక్క వాక్యం: డేకేర్ పిల్లలలో లాలాజల కార్టిసాల్ స్థాయిలను పెంచుతుంది. వినటానికి చాలా సైంటిఫిక్గా, కొంచెం తీవ్రంగా ఉంది కదా? అసలు దీని అర్థమేంటి? ఈ వాదన వెనుక ఉన్న లాజిక్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఓకే, మొదటి భాగం. అసలు ఈ విమర్శనాత్మక దృక్కోణం ఏంటి? ఈ వాదన యొక్క పునాది ఏంటంటే, మనం ఎంత మంచి ఉద్దేశంతో డేకేర్ను ఎంచుకున్నా సరే, చాలా చిన్న పిల్లల కోణం నుంచి చూస్తే అది ఒత్తిడితో కూడిన అనుభవంగా ఉండే అవకాశముందని ఈ సోర్స్ చెప్తోంది. సో ఈ వాదన ప్రకారం ఈ ఒత్తిడి మూడు ముఖ్యమైన చోట్ల నెగటివ్ ప్రభావం చూపిస్తుందన్నమాట. పిల్లల బయాలజీ మీద, వాళ్ల ప్రవర్తన మీద, ఇంకా వాళ్ల మానసిక ఎదుగుదల మీద. ఈ ప్రతి అంశాన్ని ఈ వాదన ఎలా వివరిస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఇక రెండవ భాగం, జీవసంబంధమైన ఒత్తిడి సూచిక. ఈ వాదనకు బలం చేకూర్చడానికి ఈ సోర్స్ ముందుగా కొన్ని శాస్త్రీయ ఆధారాల్నే చూపిస్తోంది. ముఖ్యంగా మన శరీరంలో ఒత్తిడిని కొలవగలిగే ఒక నిర్దిష్టమైన బయోలాజికల్ మార్కర్ మీద దృష్టి పెడుతోంది.
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పదం లాలాజల కార్టిసాల్. సింపుల్గా చెప్పాలంటే ఇది మన లాలాజలంలో ఉండే ఒక హార్మోన్ అన్నమాట. మన బాడీలో స్ట్రెస్ పెరిగినప్పుడు ఈ కార్టిసాల్ హార్మోన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అందుకే సైంటిస్టులు దీన్ని స్ట్రెస్ని కొల్చే ఒక మీటర్లా వాడతారు. సరే, బావుంది. మరి ఈ కార్టిసాల్కి డేకేర్కి మధ్యున్న సంబంధమేంటి? మనం పరిశీలిస్తున్న ఈ సోర్స్ ప్రకారం చాలా స్టడీస్ ఒకే విషయాన్ని చూపిస్తున్నాయని వాదిస్తోంది. ఇంట్లో ఉండే పిల్లలతో పోలిస్తే డేకేర్లో ఉన్న పిల్లలలో ఈ కార్టిసాల్ లెవెల్స్ రోజంతా చాలా ఎక్కువగా ఉంటున్నాయట. మరి దీని పర్యవసానం ఏంటి? ఇలా కార్టిజాల్ లెవెల్స్ పెరగడమనేది పిల్లలు నిరంతరం ఒక రకమైన ఒత్తిడికి లోనవుతున్నారని సూచిస్తుంది. ముఖ్యంగా వాళ్ల మెదడు చాలా వేగంగా అభివృద్ధి చెందే ఆ సున్నితమైన సమయంలో ఇలాంటి ఒత్తిడి ఉండటం ఆందోళన కలిగించే విషయమని ఈ దృక్కోణం నొక్కి చెబుతోంది.
మూడో భాగం, ప్రవర్తన ఇంకా సామాజిక ఫలితాలు. ఓకే, శరీరంలో ఒత్తిడి పెరుగుతోందని అర్థమైంది. కాని ఈ బయలాజికల్ మార్పులు పిల్లల ప్రవర్తన మీద లాంగ్ టర్మ్లో ఎలాంటి ప్రభావం చూపిస్తాయి?
ఈ దృక్కోణం ప్రకారం చిన్న వయసులో డేకేర్లో ఎక్కువ టైం గడిపిన పిల్లల్లో తర్వాత కొన్ని ప్రవర్తనా సమస్యలు కనిపించే అవకాశముందంటున్నారు. వాటిలో ముఖ్యంగా దూకుడుతనం, ఆందోళన, ఇంకా స్కూల్లో తోటి పిల్లలతో కలవడంలో ఇబ్బందులు లాంటివి ఉన్నాయని ఈ వాదన సూచిస్తోంది.
అంతేకాదు, ఈ సోర్స్ ఇంకో కొంచెం సీరియస్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తోంది. అదే అటాచ్మెంట్ డిజార్డర్స్. సింపుల్గా చెప్పాలంటే తల్లిదండ్రులతో కానీ ఇతరులతో కానీ సురక్షితమైన, నమ్మకమైన బంధాలు ఏర్పరచుకోవడంలో పిల్లలు ఇబ్బంది పడటం. ఇది వాళ్ల భవిష్యత్తు సంబంధాలపై కూడా ప్రభావం చూపుతుందని ఈ వాదన చెప్తోంది. నాలుగవ భాగం, అటాచ్మెంట్ థియరీ. సరే, ఒత్తిడి, ప్రవర్తనా సమస్యలు ఇవన్నీ విన్నాం. కాని వీటన్నిటికీ అసలు మూల కారణం ఏమై ఉంటుంది? దీని వెనుక ఉన్న సైకలాజికల్ థియరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వాదన ప్రకారం పిల్లల జీవితంలో మొదటి 3 ఏళ్లు చాలా అంటే చాలా కీలకమైనవి. ఎందుకంటే ఈ సమయంలోనే తల్లిదండ్రులు లేదా వాళ్లని చూసుకునే ప్రధానమైన వ్యక్తితో అనుబంధం అంటే అటాచ్మెంట్ అనేది ఏర్పడుతుంది. ఈ బంధమే వాళ్ల భవిష్యత్ సంబంధాలన్నిటికీ ఒక పునాదిలా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ స్లైడ్ చూస్తే ఈ వాదన యొక్క అసలు పాయింట్ మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు పిల్లలకు ఒకే వ్యక్తితో స్థిరమైన, బలమైన బంధం అవసరం. కాని మరోవైపు డే కేర్లో పిల్లలు అపరిచితులు, తరచూ మారుతూ ఉండే కేర్గివర్స్ మధ్య గంటల తరబడి ఉండాల్సి వస్తోంది. ఇదే అసలు సమస్య అని ఈ వాదన చెబుతోంది. ఐదవ భాగం, వ్యాధి సంబంధిత రక్షణలు. సరే, ఒక చిన్న పిల్లాడు రోజూ ఎలాంటి ఒత్తిడిని ఫేస్ చేస్తుంటే దాన్ని ఎలా తట్టుకుంటారు? వాళ్ళేం చేస్తారు? ఈ వాదనలోని చివరి భాగం పిల్లలు తమను తాము కాపాడుకోవడానికి తెలియకుండానే డెవలప్ చేసుకునే ఒక మెంటల్ స్ట్రాటజీ గురించి వివరిస్తుంది. మనం చూస్తున్న ఈ విశ్లేషణల్లో దీన్ని పాథలాజికల్ డిఫెన్సెస్ అని పిలుస్తున్నారు. అంటే వ్యాధి సంబంధిత రక్షణలు. దీనర్థమేంటంటే బాధాకరమైన పరిస్థితిని తట్టుకోటానికి పిల్లలు తమ ఎమోషన్స్ని అణిచివేయడం లేదా ఇతరులతో మానసికంగా కనెక్ట్ అవ్వకుండా దూరం పెట్టడం లాంటివి తెలియకుండానే చేస్తారు. సో ఈ స్లైడ్ మొత్తం ప్రాసెస్ని ఒక చైన్ లాగా చూపిస్తుంది. మొదటి స్టెప్ తల్లి లేదా ప్రధాన సంరక్షకుడి నుంచి వేరుపడటం. రెండవది దాని ఫలితంగా తీవ్రమైన ఒత్తిడికి గురికావడం. ఇక ఫైనల్గా ఆ ఒత్తిడిని తట్టుకోలేక మానసికంగా ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవడం. కాబట్టి మొత్తం మీద మనం చూసిన ఈ వాదన యొక్క సారాంశం ఒక్కటే. ఈ విశ్లేషణలో మనం చూసిన కార్టిజల్ లెవెల్స్ పెరగడం దగ్గర్నుంచి ప్రవర్తనా సమస్యల వరకు వీటన్నిటికీ మూలకారణం ఒక్కటే అని ఈ దృక్కోణం నమ్ముతుంది: చిన్న వయస్సులో తల్లిదండ్రుల నుంచి ఎక్కువసేపు దూరంగా ఉండాల్సి రావడం. సో చివరిగా ఈ వాదన మనం ముందొక పెద్ద ప్రశ్ననుంచుతోంది. ఎంతోమంది తల్లిదండ్రులు డేకేర్పై ఆధారపడాల్సిన ఈ ఆధునిక సమాజంలో పిల్లల సంరక్షణ, వాళ్ల మానసిక అవసరాల గురించి మనకున్న అభిప్రాయాలను, నమ్మకాలను ఈ దృక్కోణం ఏ విధంగా సవాల్ చేస్తుంది? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
Star Hindis, your digital ecosystem perfectly across India and globally, in all languages.